Hi friends, welcome to my channel D G S vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వలన నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
వీడియో స్టార్టింగ్లోనే దెయ్యంలా జుట్టు మోసుకుని పేర్లు చూపించుకుంటున్నాను అనుకుంటున్నారు కదా అమ్మతోటి, అదైతే కాదండి. ఇక్కడ అమ్మ ఏం చేస్తుందో చెప్తే షాక్ అవుతారు. వైట్ హెయిర్ తీస్తుందండి. అప్పుడే వన్ ఇయర్ నుంచి వైట్ హెయిర్ అయితే రావడం స్టార్ట్ అయ్యిందండి. ఏదో ఒక ఐదారు ఎంటుకలు అయితే ఉంటాయి వైట్ హెయిర్ ఎంటుకలు. సో వాటికి తోడు ఈ శీతాకాలం కాబట్టి కొంచెంగా డాండ్రఫ్ అయితే ఉండటం వల్ల హెయిర్ అయితే బాగా దురదొస్తుందన్నమాట. అమ్మనైతే చూడమంటే ఇంకా వైట్ హెయిర్ ఉన్నవైతే తీసేస్తున్నాను అనేసి వైట్ హెయిర్ తీసేసిందండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు తీసింది, మళ్ళీ అవి అయితే పెరిగిపోయాయి అన్నమాట. సో వైట్ హెయిర్ ఇలా పీక్కుంటే ఎక్కువ వచ్చేస్తుంది అంటారు కదా, ఇలా ఎందుకు చేస్తున్నారు అనుకోవచ్చండి. కానీ వైట్ హెయిర్ రూట్స్లోంచి లాగినంత మాత్రాన ఎక్కువైతే అస్సలు రాదండి. మనం ఏ ప్లేస్లో వైట్ హెయిర్ తీసేసామో మళ్ళీ అక్కడ వచ్చే ఎంటుకు వైట్గా వస్తుంది తప్ప పక్క ఎంటుకలు మళ్ళీ వైట్గా మారిపోవటం అలా అయితే ఏమీ ఉండదండి. ఎప్పుడు కూడా మనం కట్ చేయకూడదు అనమాట.
కట్ చేసినట్లయితే వైట్ హెయిర్ ఎక్కువ పెరిగిపోద్దండి, అదైతే తెలుసు తప్ప మొత్తం ఇలా రూట్స్లోంచి తీసేసిన వైట్ హెయిర్ అయితే అస్సలు పెరగదండి. సో నేనే కాదు, అమ్మకి అసలు వైట్ హెయిర్ అన్నదే ఉండదు. అమ్మకి ఒక ఐదారు ఎంటుకలు ఉంటాయి, అమ్మ కూడా అలా పీకేసుకుంటుంది ఎప్పటి నుంచో. అసలు ఆ ప్లేస్లో మళ్ళీ అదే వైట్ హెయిర్ వస్తుంది తప్ప మళ్ళీ వైట్ హెయిర్ అన్నది పెరగటం అయితే ఉండదండి. ఇంకా సో అమ్మ వైట్ హెయిర్ తీసేసి ఇంకా నాకు తల అయితే దువ్వేసింది. ఈ లోపు జాంపళ్ళు అయితే వస్తే జాంపళ్ళు తీసుకుంటుందండి.
ఇవి కూడా ఎంత కాస్ట్ పెరిగిపోయాయండి. ఈ కాయ అయితే మా చిన్నతనంలో టూ రూపీస్కి అలా వచ్చేది, ఇప్పుడు వచ్చేసి టెన్ రూపీస్ అలా అయితే తీసుకుంటున్నారు. సో అలాగే కేజీ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంటండి. ఒక్క రూపాయి కూడా తగ్గించిన అన్నాడు. అడగ్గా అడగ్గా ఏదో టెన్ రూపీస్ అయితే తగ్గించారండి కేజీకి. సో ఇక్కడ వచ్చేసి అగరబత్తీలు అతను అయితే వచ్చారండి. మా వీధిలోకి అన్నీ కూడా అమ్మకానికి వస్తాయి. నా ఛానల్లో చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. మా వీధిలో బయట కూర్చున్నాము అంటే టైంపాస్ అలా అయిపోద్దండి. కూరగాయల బళ్ళు, ఫ్రూట్స్ బళ్ళు, లేకపోతే ఇలా అగరబత్తీలు, బట్టలు, ఇంకొకటి కాదండి, ప్రతిదీ అమ్మకానికి అయితే వస్తూ ఉంటాయి. ఈ అగరబత్తి అతను అయితే ట్వంటీ డేస్కి ఒకసారి వస్తూ ఉంటాడండి. ఈయన దగ్గర చాలా రకాల అగరబత్తీలు అయితే ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అయితే చెప్తారు. స్మెల్ కూడా చాలా బాగుంటుందిలేండి. సో అలాగే ఈ మధ్య కాలంలో ఇతను హెయిర్ ఆయిల్ కూడా తీసుకొస్తున్నారంట. చాలా మంది తీసుకుంటున్నారంటండి. హెయిర్ గ్రోత్ బాగుంటుందంట, బ్లాక్గా చుండ్రు లేకుండా చాలా బాగుందనేసి అయితే చెప్తున్నారు. ఏంటి ఆ హెయిర్ ఆయిల్ అనేసి ఆ బాటిల్ అయితే చూపించమన్నాను. దాని మీద ఎటువంటి స్టిక్కరింగ్ ఏం లేదన్నమాట. ఎల్లో ఓన్గా తయారు చేస్తున్నారంటండి. అసలు ఏంటి దీని స్మెల్ ఎలా ఉంటుంది అనేసి మా ఇంటి పక్క అత్త కూడా వచ్చింది, ఏంటి హెయిర్ ఆయిల్ అంటున్నారు అనేసి. ఆ ఆయిల్ కొంచెంగా అందరికీ చేతిలో వేశారండి ఆయన. చూడండి ఆయిల్ ఎలా ఉందనేసి. అది చూడడానికి గ్రీన్ కలర్లా ఉంది. దాని స్మెల్ వచ్చేసి చిన్నతనంలో యాజ్లిన్ వచ్చేదండి, నాకు చాలా గుర్తుమాట.
ఆ గ్రీన్ కలర్ యాజ్లే అనమాట. సేమ్ దాని స్మెల్ అయితే వస్తుందన్నమాట ఈ ఆయిల్. సేమ్ నాకే అలా అనిపిస్తుంది అనుకున్నాను. సో ఇంకొక అతను వచ్చారు, ఆయన కూడా అదే స్మెల్ చెప్పారు, అత్త కూడా అదే అంది. ఈయన తయారు చేస్తారంట. సర్లే ఇంకా టూ ఫిఫ్టీకి ఒక్క రూపాయి కూడా తగ్గనంటున్నారు.
ఏదో అల్లటప్పక బాటిల్లో వేసి తెచ్చినప్పటికీ కూడా ఏమైనా పని చేస్తుందేమో అన్నట్టుగా
సర్లే హెయిర్ గ్రోత్ బాగుంటుంది అంటున్నారు కదా, ఏముందిలే తీసుకుందామా అన్నట్టుగా ఇంకా టూ ఫిఫ్టీకి ఒక బాటిల్ అయితే తీసుకున్నామండి. ఇది కూడా మా అత్త నేను హాఫ్ హాఫ్ చేసుకుందాము అన్నట్టుగా తీసుకున్నాము.
సంక్రాంతి టైంలో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడే టూ టైమ్స్ అయితే ఆయిల్ పెట్టుకున్నానండి తలకి. టూ టైమ్స్ కూడా తలనొప్పి అయితే వచ్చేసింది. అదేంటో తెలీదు, ఆ స్మెల్కి వచ్చిందో అర్థం అవ్వలేదు, లేకుంటే షాంపూతో హెడ్ బాత్ చేయొద్దని చెప్పారు, కుంకుడుకాయ రసంతో చేయమన్నారండి. కుంకుడుకాయ రసం అలవాటు తప్పుపోవటం వల్ల ఎక్కువ రఫ్ చేయాలి కదా, రుద్దాలి కదా, దానివలన తెలీదు.
టూ టైమ్స్ కూడా చాలా తలనొప్పిగా అనిపించి ఇంకా ఆయిల్ అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసాను, తెచ్చుకోలేదు కూడా అని. సో ఇక్కడ వచ్చేసి పూతరేకులు అయితే చేస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ డే భోగి కదా, ఇంకా ముందు రోజే ఫ్రెష్గా చేసుకునే కొన్ని పిండి వంటలు అయితే ఉన్నాయండి. అంటే పిండి వంటలు కాదు కానీ ఇలా పూతరేకులు, ఆ నెక్స్ట్ ఇవి ఉంటాయి కదా, సున్నుండలు, రవ్వుండ్లు, ఇలాంటివన్నీ కూడా భోగి రేపు అనగా ముందు రోజే చుట్టుకుంటామండి. సో అవైతే ఉన్నాయి. ఇంక ఇవైతే చెయ్యాలన్నమాట. ముందుగా పూతరేకులు చేయడం అయితే స్టార్ట్ చేసేసాను. అమ్మ అయితే నాకు వెన్న కాచి ఇచ్చిందండి. ఇంక వెన్నపూస అయితే కాచేసి ఇంకా అదే గిన్నెతో అలా ఇచ్చేసింది. అలాగే పూతరేకులు కూడా ముందు రోజే తీసుకొచ్చింది. అలాగే పంచదార పొడి కూడా, అంటే పంచదార కూడా మిక్సీ పట్టి పొడి చేసేసింది. అలాగే ఆ జీడిపప్పు నేతిని కాకుండా నార్మల్గా మూకుట్లో ఫ్రై చేసేసిందండి. వెన్న వేయకుండా ఉత్తి జీడిపప్పు ఒకటి ఫ్రై చేసి దాన్ని మిక్సీలో కొంచెం బరగ్గా మిక్సీ పట్టి అయితే ఇచ్చేసింది. సో పూతరేకులు చూసారా భలే ఉన్నాయండి. మా ఊర్లోనే అక్క ఒక అక్క చేస్తుంది అనమాట. ఎప్పుడు కూడా ఆ అక్క దగ్గరే పూతరేకులు అనేవి తీసుకుంటాము. ఎంత బాగా చేస్తుందో తను చేసేటప్పుడు చూస్తే ఇంతేనా పూతరేకు, నిజంగా పూతరేకు అని పేరు ఎలా పెట్టారో తెలియదు కానీ ఇది చూస్తే ఒక రేకులాగే ఉంటది కదండి. ఇది చేసేటప్పుడు చూస్తే అబ్బాయి ఇంత సింపుల్, దీన్ని ఇంత కాస్ట్ పెట్టి కొనుక్కుంటున్నామా అనిపిస్తుందండి. ఇంతకు ముందు అయితే టూ రూపీస్ ఉండేది లాస్ట్ ఇయర్, ఈ సంవత్సరం రూపాయి పెంచింది, మూడు రూపాయలు మాట అండి. రేకు వచ్చేసి మూడు రూపాయలు. అమ్మ వచ్చేసి హండ్రెడ్ ఎన్నో తీసుకొచ్చింది అనమాట, త్రీ హండ్రెడ్ ఎట్టి. సో ఇవి వచ్చేసి నేను ఒక్కొక్కటే చేస్తానండి ఎప్పుడు కూడా పూతరేకులు. ఎక్కువ రేకులు అంటే రెండు రేకులు వేస్తారు కొంతమంది, మూడు రేకులు కూడా వేసుకు చేసుకుంటారు. కానీ అంత మందంగా ఈ రేకు పెట్టేసుకుని దాన్ని నిండుగా పంచదార వేసేసి ఏదో పెద్దగా చేసేస్తే తిన్నప్పుడు టేస్ట్గా అనిపించదండి. ఇలా ఒక్క సింగిల్ రేకు వేసుకుని చక్కగా పంచదార అయినా బెల్లం పొడి అయినా వేసుకుని దానికి తగ్గట్టుగా మనం డ్రై ఫ్రూట్స్ ఏం వేసుకుంటే అవి మన ఇష్టం. మేమైతే ఒక జీడిపప్పు కూడా వేసామనుకోండి. సో వాటిలోనే పడినంత నెయ్యి, బాగా నెయ్యి, పంచదార వల్ల దీని స్వీట్నెస్ టేస్ట్ అన్నది వస్తుంది అన్నమాట. సో ఈ విధంగా చుట్టుకుంటే తినడానికి వీలుగా ఉంటుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంటాయండి. ఒక్కొక్క రేకు ఒక్కొక్కటిగా చేసుకుంటే నాకు ఎంత ఇష్టమో పూతరేకులు చేయటం.
తర్వాత నడుము నొప్పి మామూలుగా రాదండి. కానీ ఎప్పుడు కూడా పూతరేకులు నేనే చేస్తాను. అమ్మకి చెప్పినా కూడా ఇలాంటి పనులు అయితే అమ్మ అసలు చేయలేదండి. సున్నుండలు చుట్టడం, రవ్వండలు చుట్టడం, నెక్స్ట్ జంతికలు తీయటం, ఇంకా మిగతా పిండి వంటలు ఉంటాయి కదా, అలాంటివన్నీ చేసేస్తుంది. కానీ ఇలా పూతరేకులు, నెక్స్ట్ గోరుమిటీలు, మైసూర్ పాకు, పాలకోవా తిప్పటం ఇలాంటి వాటి జోలికైతే అమ్మ రాదండి. మిగతావన్నీ చేస్తుంది కానీ. సో ఇక్కడ వచ్చేసి నేను బయటికి వెళ్ళే పని ఉందనేసి ఇంకా అమ్మకైతే నేర్పుతున్నాను. ఇంక చాలా వరకు చేసేసానండి, ఇంకా తక్కువే ఉన్నాయి. అమ్మ ఈ కున్నే కదా నువ్వు చెయ్యి, ఎలా చెయ్యాలో చూపిస్తాను అంటే అలా మొబైల్ ఇచ్చి ఒక పక్క వీడియో షూట్ చేయమని ఇక్కడైతే అమ్మకి చేసి చూపిస్తున్నాను. సో ఇలా పెట్టి ఇలా మడత పెట్టు, ఆ మడత ఊడిపోకుండా కొంచెంగా వాటర్ పెట్టు అనేసి నువ్వు చేసేసి వెళ్ళమ్మా అంటుందండి. నేనేమో పూతరేకులు స్టార్ట్ చేసేటప్పుడే చెప్పాను, అమ్మ నేను బయటికి వెళ్తాను కదా, నాకు ఎప్పుడు ఫోన్ వస్తే అప్పుడు మధ్యలో వదిలేసి వెళ్ళిపోతాను, నువ్వు రా స్టార్టింగ్ నుంచి నాతో పాటు చుట్టడం స్టార్ట్ చేయంటే, లేదు లేదా నేను చుట్టేసుకుంటాను అందండి. ఇప్పుడేమో ఎలా చుట్టాలని అయితే అడిగింది. సో ఈలోపు మా ఇంటి పక్క అమ్మాయి అయితే బ్లౌజులు తీసుకొచ్చింది. అక్క రేపు భోగి కదా, సంక్రాంతి రోజుకి కావాలి, ఈ రెండు బ్లౌజులు కొంచెం కుట్టేవ్వా అనేసి. సో ఇంకా అవి అయితే తీసుకుని అవి పక్కన పెట్టేసి నేను బయటికి వెళ్ళాలని చెప్పాను కదా, ఎక్కడికో అనుకుంటారు ఏదో పెద్ద పని ఉన్నట్టు, మా సూరక్క వాళ్ళ ఇంటికైతే వచ్చానండి. నెక్స్ట్ డే భోగి రోజు శ్రీరంగనాథుని గోదాదేవి కళ్యాణం వీడియో మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను కదా. సో ఆ రోజు కోసం అనేసి పూలదండలు గుచ్చుతామనేసి సూరక్క అయితే కాల్ చేస్తే అక్కడికైతే వెళ్ళానమాట. సో ఇవి వచ్చేసి ఆ రోజు టెంపుల్ డెకరేషన్కి, నెక్స్ట్ స్వామి అమ్మవార్లకి పూలదండలు ఇవన్నీ కూడా ఆ రోజు వీడియోస్లో మీరు చూసుంటారు. గజమాలలు ఇవన్నీ కూడా మేమే గుచ్చాము అనేసి అయితే చెప్పాను కదండి. సో అవి ఇవే మాట. సూరక్క వాళ్ళైతే కడియం వెళ్ళి పువ్వులైతే తీసుకొచ్చారు. మాకు దగ్గరలో కడియంలో ఇంకా బోల్ మార్కెట్ కదా, పూల మార్కెట్, చుట్టుపక్కల చాలా గ్రామాలకి కడియం నుంచే పూలైతే వెళ్తాయి కదండి. సో అక్కడి నుంచి అయితే చామంతులు, అలాగే రోజెస్, ఇంకా బంతిపూలు ఇవన్నీ తీసుకొచ్చారు. సో అవైతే గుచ్చుతున్నమాట. ఈ ఫ్లవర్ వచ్చేసి అన్ని ఫ్లవర్లలోని ప్రత్యేకంగా ఈ ఫ్లవర్ ఒకటి ఉంది చూడండి. ఇది వచ్చేసి సూరక్కకి షాప్ అతను ఇచ్చాడంటే, అది కూడా రోజెస్లో టూ టైప్ ఆఫ్ రోజెస్ చూపించారంటే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా. ఇవి వచ్చేసి
హైబ్రిడ్ రోజెస్ అండి, తిక్కుగా చిన్న చిన్న రోజెస్ ఉంటాయి కదా. సో నా చేతిలో ఉన్నది దేశవల్లి అన్నమాట, అంటే నాటు గులాబీలు అంటాం కదా అవి. సూరక్క అయితే పూలదండలకి అవి తీసుకోమా ఇవి తీసుకోమని చూసి ఈ నాటు గులాబీ ఒకటి చేతితో తీసుకుని ఇక్కడ నేను స్టార్టింగ్లో ఇలా తిప్పి చూపించాను కదా రోజెస్ని. సో ఆ విధంగా తిప్పిందంటండి. అలా తిప్పితే ఆ మార్కెట్లో అన్న అతను, ఆ పువ్వు దేవుడి పూజకు పనిచేయదమ్మా, నువ్వే తీసుకువెళ్ళిపో అనేది ఇచ్చేసారంటండి. ఇలా ఫ్లవర్ని ఎప్పుడు కూడా తిప్పిన ఫ్లవర్ని దేవుడి పూజకి యూజ్ చేయకూడదంటండి. మీలో ఎంతమందికి తెలిసి ఇది? నాకైతే లాస్ట్ ఇయరే తెలుసండి. లాస్ట్ ఇయర్ మేము
అనపర్తి ఈరుల మామ తీర్థానికి అయితే వెళ్ళామండి. సో అప్పుడు మా ఇంటి ఎదురామె అనపర్తి వెళ్తున్నారు కదా, వచ్చేటప్పుడు రోజెస్ తీసుకురండి, నాకు పదమూడు పువ్వుల నోమైతే ఉంది కదా, ఆ పూజలో రోజెస్తో చేసుకుంటాను ఒక రోజు అనేసి అయితే అందండి. సో అప్పుడు వెళ్ళినప్పుడు నేను ఒక గులాబీ తీసుకుని రేకలు ఉంటాయా ఊడిపోతాయా అన్నట్టుగా ఇలా తిప్పానండి. అంటే పువ్వులు చూడడానికి నిలవ పువ్వుల్లా అనిపించాయి. అవి దేశవాళీ పువ్వులు కాబట్టి ఉత్తే రేకలు ఊడిపోతాయి కదా. హైబ్రిడ్ పువ్వులు అనుకోండి మనకి నాలుగైదు రోజులు నిలవ ఉంటాయి రోజెస్.
సో అలా తిప్పితే ఆ పువ్వుల షాప్ అతను చెప్పాడనమాట, అమ్మ ఆ పువ్వు నువ్వే తీసేసుకో, ఇంకా ఆ పువ్వు ఈ పువ్వుల్లో కలపకు, ఇలా తిప్పిన పువ్వు పూజకు పనిచేయదు అనేసి.
నాకైతే ఆ పూల షాప్ అతను చెప్పారండి, అప్పటి వరకు నాకు తెలియదు. సో అలాగే మా సూరక్కకు కూడా తెలియదంటండి. ఫస్ట్ టైం ఈసారే కడియంలో ఆయన చెప్తే తెలుసుకున్నానని అయితే చెప్పింది. సో ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మగారు నెక్స్ట్ డే మార్నింగ్ పులిహోర కోసం పచ్చిమిర్చి అలాగే అల్లం ఇవన్నీ కూడా కట్ చేస్తున్నారు. మేమైతే ఇక్కడ పూలదండలు గుచ్చుతున్నామన్నమాట. సో ఈ గజమాలలు గుచ్చడం కూడా చాలా కష్టమండి. ఎందుకంటే మనకి ఏ సైజు లావు అంటే గజమాల అంటే కొంచెం లావుగా ఉంటుంది కదా, ఆ లావుగా గుచ్చటం కోసం ఫ్లవర్స్ అన్నీ కూడా ఒకే సైజు ఉన్నవి తీసుకోవాలండి. అంటే ఇప్పుడు రోజెస్ కొన్ని కాడలు కొంచెం చిన్నగా ఉంటాయి, చామంతికి కొంచెం పెద్దగా ఉంటాయి కదా, అవన్నీ వేరి అన్నీ కూడా కొంచెం సమానంగా ఉన్నవి వేరేస్తుంటే వైజు నేను మా ఫ్రెండు అలాగే మా సూరక్క మేమైతే ఈ పూలదండలు గుచ్చుతున్నామండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కళ్యాణంలో వేసిన పూలదండలు ఇవే. ఆల్రెడీ మీరు మన ఛానల్లో కళ్యాణం వీడియో ముందే పోస్ట్ చేసేయటం వలన చూసారు కదండి ఎంత బాగున్నాయో. మనం బయట కొనాలంటే ఈ దండలు ఒక్కొక్కటి చాలా కాస్ట్ తీసుకుంటారు. సో కానీ ఇలా విడిగా పువ్వులు తెచ్చుకుని మనమే ఈ పూలదండలన్నీ గుచ్చుకుంటే చాలా తక్కువ కాస్ట్కి వస్తాయి. మనకి నచ్చినట్టుగా మనకి ఏ విధంగా కావాలనుకుంటామో ఆ సైజు దండలు మనమే గుచ్చుకోవచ్చండి. ఇన్ని పువ్వులు తెచ్చింది కదా మా సూరక్క. మేమైతే చాలా పూలదండలు గుచ్చామండి ఆ రోజు. ఆ స్వామి అమ్మవార్లు ముగ్గురికి వచ్చి విగ్రహాలు గుచ్చాము, అలాగే లోపడుండే విగ్రహాలు గుచ్చాము, జయ విజయాలు గుచ్చాము, అలాగే మెయిన్ ద్వారానికి కూడా వేసాం కదండి పెద్ద గజమాల. ఇంకా లాస్ట్లో మిగిలిన పువ్వులన్నీ కూడా పెద్ద గజమాల కింద అయితే చాలా లావు అంటే బాగా చివరికి గుచ్చేసామన్నమాట. సో అలాగే ఇంకా మేము టెంపుల్కి వచ్చేసామండి. అప్పటికే టైం వచ్చి ఫైవ్ అయ్యింది. కొన్ని వరకు పూలదండలు గుచ్చామండి. టెంపుల్కి ఎందుకు వచ్చాము అంటే ఇంకా టెంపుల్ చుట్టూతో కూడా బంతిపూ దండలు కట్టుదాము, నెక్స్ట్ డే మార్నింగే పూజ కదా, ఇంకా మార్నింగ్ అంటే అవ్వదు కదా అన్నట్టుగా ముందుగానే బంతిపూ దండలు మొత్తం గుడంతా కూడా కట్టేద్దాం కదా అనేసి నేను సూరక్క అన్నయ్య మా ఫ్రెండ్ నలుగురు అయితే టెంపుల్కి వచ్చేసామండి. సో ఈ లోపే ఇక్కడ ముగ్గులు అయితే పెట్టేశారు చూడండి ఎంత బాగా పెట్టారో. ఇలాంటి మెలుకుల ముగ్గులు నాకు ఎంత ఇష్టమో, కానీ నాకు అస్సలు రావండి. ఇలాంటి చుక్కల ముగ్గులు ఇలాంటివి పెడతాను, డిజైన్స్ వేస్తాను, కానీ మెలుకుల ముగ్గులు ఎందుకో ఏదో చిన్నగా వేసే ఐదు చుక్కలు ఏడు చుక్కలు మెలుకుల ముగ్గులు తప్ప అంతకు మించి పెద్ద అది ఎక్కువ చుక్కలు పెట్టే మెలుకుల ముగ్గులు అయితే అస్సలు రావండి. సో ఇక్కడ టెంపుల్ అంతా కూడా ఎవరో అక్కడక్కడ ముగ్గులు వేశారు. ఇవన్నీ లాస్ట్ ఇయర్ వేసిన పెయింటింగ్స్ అంట. ఈ కూజాల ముగ్గు భలే ఉంది కదండి. ఇలాంటి చుక్కల ముగ్గులు ఎన్ని చుక్కలైనా అంటే ఎక్కువ చుక్కలు పెడతాం కదా, ముప్పై నలభై చుక్కలు, అలాంటి ముగ్గులన్నీ పెట్టేస్తాను. కానీ ఈ మెలుకుల ముగ్గులు అన్నవే రావు. ఇలా టెంపుల్ అంతా కూడా ముగ్గులు వేశారు. స్టార్టింగ్లో రెండు మూడు ముగ్గులు కనుక్కుంటాను పెయింటింగ్లు టైప్ వేశారు, కానీ మిగతావన్నీ కూడా నార్మల్ సుద్దుతో పెట్టేశారండి.
ఈయనకు కూడా ఒక పూలదండ అయితే వేస్తే బాగుంటుంది కదా అనుకుని డోర్ తీసి అయితే చూస్తున్నాము ఎంత సైజు గుచ్చాలా అన్నది.
ఇక్కడ సో ఈ బంతి దండలు వచ్చేసి సూరక్క వాళ్ళ అమ్మగారు సూరక్క వాళ్ళైతే బాగా చిన్న దండలు అయితే గుచ్చేసారండి. మళ్ళీ ఇవన్నీ కొంచెం తెంపి వాటిని మళ్ళీ జాయింట్ చేసి అయితే గుచ్చాము. సో బంతి పువ్వులు చాలా బరువు ఉండటం వల్ల ఒక పక్క నుంచి కడుతుంటే ఒక పక్క నుంచి తెగిపోయేవండి. అప్పుడు అనిపించింది బంతి పూలు దండలు ఇలా పెద్ద దండలు గుచ్చినప్పుడు దారాలు వచ్చేసి ఎక్కువ పేటలు అయితే వేసి గుచ్చాలి అనేసి. అంటే మేము ఆఫ్టర్నూన్ వెళ్ళాం కదండి, ఆఫ్టర్నూన్ వెళ్ళే టైంకి వీళ్ళు ముందుగా బంతిపూ దండలు అయితే గుచ్చేసారు. అంటే ఇంకా మొత్తం అన్నీ నేను మా ఫ్రెండ్ మేమే గుచ్చాలంటే టైం సరిపోదు కదా అన్నట్టుగా ముందుగా వీళ్ళు బంతిపూ దండలు అయితే గుచ్చేసుకున్నారు. తర్వాత మేము వెళ్ళిన తర్వాత ఈ గజమాలలు, చామంతి పూ దండలు ఇవన్నీ గుచ్చామండి. టెంపుల్ అంతా కూడా ఇంకా మామిడాకులు కూడా కడదాం అనుకున్నారు, కానీ ఇప్పుడు మామిడి చెట్లు ప్రతి చెట్టు కూడా చాలా పూత మీద ఉందండి. ఎక్కడ ఆకన్నది కనిపించకుండా మంచి పూత మీద ఉన్నాయి కదా. సో ఇంకా ఆకలి అయితే ఎక్కడా లేకపోవటం వల్ల ఏదో కొద్దిగా తీసుకొస్తే అవే అలా గో అక్కడక్కడ పెట్టేశారండి. ఇంకా మిగతావన్నీ కూడా బంతి దండలు అయితే గుచ్చేసాము. ఎవరో ఇక్కడ నెక్స్ట్ డే మార్నింగ్ పూజ కోసం అనుకుంటానండి తులసిమాలలు అలాగే స్వామివారికి నైవేద్యం కోసం పటికీ బెల్లం తెచ్చి అయితే అక్కడ పెట్టారు. ఆ కవర్ ఏంటా అని అలా చూసాము. చూసారు కదా టెంపుల్ అంతా కూడా ఇలా బంతి దండలు అయితే గుచ్చేసాము. మంచి లుక్ వచ్చింది కదా, అదే కట్టేసాము. చాలా బాగున్నాయి కదండి, లైటింగ్ కూడా వేసేసారు. సో ఇంక మేము కట్టేసిన తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయి చెప్పాను కదా లాస్ట్ మిగిలిపోయిన పువ్వులన్నీ కూడా ఒక పెద్ద గజమాల కింద అయితే గుచ్చేసామండి. సో ఇక్కడ వైజు అయితే నెక్స్ట్ డే మార్నింగ్ తలంబ్రాల్లో వేయడం కోసం పువ్వులన్నీ కూడా ఎంచుతుంది. అదే పూల రేకలన్నీ కూడా తీసేస్తుందండి. కొన్ని కొన్ని పువ్వులు ఆ రేకలు ఊడిపోతుంటాయి కదా, అలాంటివన్నీ తీసి మంచి పూలన్నీ ఒక పక్కన పెట్టి ఆ రేకలన్నీ కూడా కవర్లోకి అయితే వేస్తుంది. చూసారు కదా దండలు ఎంత బాగా కూర్చామో.
కళ్యాణ దండలండి ఇవి. కళ్యాణం చేసేటప్పుడు వేశారు కదా స్వామి అమ్మవార్లకి, ఆ దండలన్నమాట ఇవి. సో అలాగే జయ విజయలకు గుచ్చిన దండలు, నెక్స్ట్ మిగతా దండలన్నీ కూడా కవర్లో పెట్టేశారు, మేడ పైన పెడతారు కదా మంచుకనేసి. సో అలాగే ఇక్కడ వచ్చేసి వైజు నార్మల్ గోరింటాకు అయితే పెట్టుకుందండి, సరిగ్గా పండలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ పూజలు అంత బాగోదు అన్నట్టుగా మళ్ళీ ఇక్కడ మెహందీ అయితే పెట్టించుకుని దానిపైన నార్మల్ గోరింటాకు పైన కొంచెంగా ఈ కోన్ అయితే దిద్దించుకుంటుంది. వెనకతలంతా కూడా ఇలా మెహందీ అయితే పెట్టించుకుంది. పూలు గుచ్చి గుచ్చి అలసిపోయామనేసి ఈవినింగ్ స్నాక్స్ కింద సూరక్క మాకు పానీపూరి అలాగే మిరపకాయ బజ్జీ, అరటికాయ బజ్జీ, థమ్సప్ అయితే తెప్పించిందండి. సో ఇంకా పూలు అయితే చాలా వరకు గుచ్చేసాము. ఇంకా లాస్ట్ చెప్పాను కదా పెద్ద గజమాలు గుచ్చుతున్నాం అనేసి, ఇంక ఇవి తినేసిన తర్వాత స్టార్ట్ చేద్దాము అన్నట్టుగా ఇప్పుడైతే ఇవి తింటున్నామండి. నేను మా వైజు అలాగే మా ఫ్రెండ్ ముగ్గురు ముమ్మట. సో ముగ్గురికి ఎన్ని రకాలైతే తెప్పించిందో చూసారు కదా. సంక్రాంతికి ఎన్ని రకాల పిండి వంటలు ఇంట్లో ఉన్నప్పటికీ కూడా బయట ఫుడ్, పానీపూరి ఇలాంటివి ఎక్కువ టేస్టీగా అనిపిస్తాయి కదండి. సో ఆ సూరక్క అవన్నీ పెట్టినప్పటికీ కూడా మాకైతే ఇవే ఎక్కువ ఇంట్రెస్ట్గా అనిపించి ఇవే తినాలనిపించింది అన్నమాట. సో ఇంక అందుకే సూరక్క అయితే ఇవి తెప్పించింది. సో ఎన్ని రకాల స్నాక్స్ ఐటమ్స్ ఉన్నప్పటికీ కూడా ఈ బయట ఫుడ్ అంట్లోకి ఏంటోనండి పిల్లలు పెద్దవాళ్ళు పడి చచ్చిపోతాము.
తినకూడదు తినకూడదు అనుకునే కొలది ఇవే తినాలనిపిస్తుంది. సో ఇంక ఈ పానీపూరి ఇలాంటివి అస్సలు తినకూడదు అనుకుంటాము, కానీ వీటికి ఉన్నంత టేస్ట్ మన ఇంట్లో ఎన్ని రకాల పిండి వంటలు వండుకున్నా ఉండవు కదండి. సో అవవే ఇవివే, కానీ అవి హెల్త్కి మంచిది, ఇవి హెల్త్కి మంచిది కాకపోయినప్పటికీ కూడా ఇవే నోటికి రుచిగా అనిపిస్తున్నట్టుంటాయి. సో ఇక్కడ చెప్పాను కదా చాలా పెద్ద గజమాల అయితే గుచ్చేస్తున్నాం అనేసి. సో ఆ గజమాల అండి ఇది సగం వరకు నేను ఉన్నాను అనమాట. తర్వాత ఇంక ఇంటికి వెళ్ళిపోయాను. అప్పటికే టైం వచ్చేసి నైన్ అలా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ రోజు భోగి కదండి, ఇంట్లో ముగ్గులు పెట్టాలి. అలాగే బ్లౌజ్ ఒకటి తీసుకున్నాను కదా కుట్టడానికి. భోగి రోజు అయితే కుట్టాం కదా, ఈ రోజు నైటే కుట్టాలి, అంటే భోగి ముందు రోజు నైటే కుట్టానండి. సో అందుకే ఇంకా నైన్కి ఇంటికి అయితే వెళ్ళిపోయాను. ఇంక ఇంట్లో ముగ్గులు పెట్టడం, నెక్స్ట్ ఆ బ్లౌజ్ కుట్టడం, అలాగే ఇంకొక అమ్మాయి కోన్ పెట్టించుకోవడానికి ఒకటి వస్తానంది. నెక్స్ట్ డే ఆ అమ్మాయికి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఏదో ఉందనేసి, కానీ నేను వెళ్ళేసరికి లేట్ అయిపోయింది కాబట్టి ఇంక తనైతే రాలేదండి.
ఆ రోజు నైట్ నేను పడుకుంటులోకి టూ థర్టీ అయ్యిందండి. ఇంటికి వెళ్ళగానే ఫస్ట్ ముగ్గులు పెట్టేసి ఇంక వెంటనే బ్లౌజ్ అయితే కుట్టేశానండి. ఇంక నెక్స్ట్ డే మార్నింగ్ భోగి రోజు బ్లౌజ్ అయితే కుట్టకూడదు కదా, అందుకే ఇంకా ఆ రోజు అయితే బ్లౌజ్ ఒకటి కుట్టేశాను. ఇంకా సంక్రాంతికి వాళ్ళకి కట్టుకోవడానికి ఇవ్వాలి కదా అన్నట్టుగా. సో ఈ వీడియో క్లిప్పింగ్ వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. శ్రీరంగనాథుని గోదాదేవి కళ్యాణం చూడడానికి వచ్చిన వాళ్ళకి సూరక్క వాళ్ళు తాంబూలాలు అయితే ఇచ్చారు కదా.
తాంబూలాలతో పాటుగానే స్వామివారి కళ్యాణం అయ్యింది కాబట్టి భోజనం కూడా పెట్టాలి కదండి. ఇంకా ఇంట్లో వాళ్ళకి భోజనాలు అయితే పెట్టారు ఆ రోజు. నేను వీడియోలో కూడా మీతో షేర్ చేసుకున్నాను కదా. మిగతా వాళ్ళందరికీ కూడా పులిహోర, బూరి, అలాగే ప్రసాదం ఇలా ప్యాక్ చేసేసి ఈ తాంబూలాల కవర్లో రవికల గుడ్డ, అరటిపళ్ళు, బ్లౌజ్ పీసు, డ్రింక్ బాటిల్ వేసేసి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఈ తాంబూలం కవర్ అయితే ఇచ్చేసారండి. సో ఆల్రెడీ మన ఛానల్లో శ్రీరంగనాథుని గోదాదేవి కళ్యాణం వీడియోస్ అయితే పోస్ట్ చేశాను.
ఆ వీడియోస్ చూసే ఉంటారు. ఒకవేళ చూడకపోయినట్లయితే డిస్క్రిప్షన్లో వీడియోస్ లింక్స్ ఇస్తానండి, చూడండి. శ్రీరంగనాథుని గోదాదేవి కళ్యాణం ఎంత బాగా జరిగిందో, అలాగే కళ్యాణం గురించి పూజారి గారు కూడా చాలా బాగా వివరించారండి. సో అవన్నీ కూడా మన ఛానల్లో వీడియోస్ పోస్ట్ చేశాను. అలాగే లైవ్లో కూడా ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. సో చూసారు కదండి ఈరోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. Thanks for watching. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.